హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఘాట్ సెక్షన్.
చూడాలి అక్కడ గుట్ట ఉంది కాదు, ఇక్కడ గుట్ట గుట్ట
మా రోడ్ ఎంత చిన్నగా ఉంది చూడండి. మొత్తం గుట్ట ఘాట్ సెక్షన్ ఏరియా ఇది. రెడ్డిగూడెం అంట. ఏం రెడ్డిగూడెమో ఏం రాజ్యమో నాకు అర్థమైతే లేదు. పొద్దున్న తెల్లారిగానే ఎటు చూసినా జంగల్ ఘాట్ సెక్షన్ ఏరియా.
తోట, మామిడి తోటలు.
మామిడి తోటలో, నిమ్మకాయ తోటలో, చెరుకు తోటలో,
<laughs>
చెనకాయ తోటలో, గిరిగింజ తోటలో అవన్నీ ఇవే ఉంటాయి ఇక్కడ. చూసినారా ఫ్రెండ్స్, మా పరిస్థితి అర్థం చేసుకోరు. ఇంట్లో కూర్చొని ఆడవాళ్ళు మాత్రం భలే రుబాబ్ దెంగుతారు. చూసినారా పరిస్థితి ఎట్లా ఉందో? ఈ రోడ్డు ఈ జంగల్లో ఏమైనా అయిపోతే మా పరిస్థితి ఏంది, డ్రైవర్ పరిస్థితి. కొంచెం మీరు ఆలోచించి ఫాలోవర్ చేయండి మీ డ్రైవర్ అన్నలకు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ దయచేసి. జై శ్రీ ఆంజనేయ. ఆంజనేయ స్వామి ఉన్నాడు మాకు దిక్కు. స్వాగతం సుస్వాగతం. జై శ్రీ ఆంజనేయ, జై శ్రీరామ్.